ఏమి నువ్వు లేసావు? ఏమన్నా నువ్వు పోయి వెనక పోయి నిలబడిపో వాళ్ళందరి మధ్యలో. nellore ఇటు ఎక్కండి అన్నం పైకి ఎక్కు ఎన్నో ఏది.
ఆరోగ్యం ధన సంబుద్ధి వినాశాయ దీపజ్యో దీపజ్యోతి.
విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, మహిళలకు భద్రత, ఆరోగ్య సంరక్షణ.
చేయగలుగుతారు, బాగా చేస్తారు. కానీ అయితే మీరందరూ కానీ సగం మంది మహిళలు. ఆరో తరగతి చదివితే చాలు. ఇదే కాదు, ఆర్థికంగా స్థిరపడాలి, సొంత కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పి డ్వాక్రా అనే ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్. స్వర్గం తల్లి కాళ్ళ కాలంట, అంటే తల్లి పాదాల దగ్గర స్వర్గం ఉందంట. స్వర్గం అంటే మోక్షం. మోక్షం అంటే అన్నిటికీ సారాంశం. మీరు పాస్ ఫెయిల్ అనేది మోక్షం. మోక్షం ఎక్కడ ఉందంటే తల్లి కాళ్ళ చెంత ఉంది. అలానే మాతృదేవో భవ. అటువంటి తల్లిని కడుపులో పుట్టిన వాళ్ళమే మేమందరం, మనమందరం. ఈరోజు వాళ్ళని మాటలతోనే కాదు, ఇంట్లోనే వాళ్ళు వాళ్ళ పనులు, వాళ్ళ బాధ్యతలు ఇంట్లోనే కాదు, వాళ్ళ హక్కులు కానీ ఇవ్వాల్సిన అవసరం. ఏ సమాజం కానీ, ఏ రిలీజియన్ కానీ మహిళలు ఎప్పుడు తక్కువ చేయలేదు. క్రమేణా మన మన అలవాట్లు, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లతో మనం మహిళల్ని ఇంటికి పరిమితం చేశాం.
మహిళ అనుకుంటే ఏదైనా సాధించగలదు అని ఒకే ఒక నినాదాన్ని నమ్మేదాన్ని. ఎందుకంటే నా జీవితం దానికి స్ఫూర్తిదాయకం. ఏదైతే మనము సంకల్పం గట్టిగా అనుకుంటామో దాన్ని తప్పకుండా మనం సాధించగలము. ప్రతి ఒక్కరు కూడా ఆత్మవిశ్వాసంతో, పాజిటివ్ థింకింగ్తో, మనోధైర్యంతో, సెల్ఫ్ రెస్పెక్ట్తో ఏదైతే మనం అనుకుంటామో అది చేయాలి అనే బలమైన సంకల్పంతో మనం ఏదైనా సాధించగలము. ఒకసారి ప్రయత్నించండి, మేబీ అది కుదరకపోవచ్చు, రెండోసారి ప్రయత్నించండి, మూడోసారి ప్రయత్నించండి, ఆఖరానికి మీరు గెలిచే తీరుతారు. అది అందరికన్నా కూడా మహిళ వల్ల. ఎందుకంటే ఎంతో ఓర్పు సహనంతో వాళ్ళకి ప్రేమను అందిస్తూ, వాళ్ళకి అనుకువగా వాళ్ళ ప్రశంసలు పొందుతూ మన జీవితాన్ని మనము ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఇంత ఓర్పు కలిగిన ఒక స్త్రీ కుటుంబ బాధ్యతలో ఇంత ఓర్పు, ఇన్ని ఒడుగులు తప్పకుండా సాధించగలరు.
ఈరోజు అనుకోకుండా మేమేదో జిల్లాలలో ఎవరి జిల్లాలో వాళ్ళు పెట్టుకోవాలని చెప్పి ముందుగా అనుకున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు కాదు, మీరందరూ మీ ఇన్ఛార్జ్ జిల్లాలకి పోయి ఇన్ఛార్జ్ జిల్లాలో మీరు సమావేశం ఏర్పాటు చేసి మీరు మాట్లాడాల్సి పోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. చెప్పడం చాలా సంతోషం. ఇంతమంది మహిళా ఆడబిడ్డలు చూసే అవకాశం మనకు కలిగించినందుకు కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. కాబట్టి ఈ బిడ్డలంతా మిమ్మల్ని చూసే భాగ్యం కలిగింది, మిమ్మల్ని దర్శించుకుంటే భాగ్యం కలిగించినందుకు ముఖ్యమంత్రి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా విషయాలు చెప్పారు, అజీజ్ గారు చెప్పారు, మన మేడం గారు చెప్పారు. రాజకీయాల్లో మహిళలు రావాలా, రాజకీయాల్లో కూడా వస్తేనే ఏదైనా సాధించగలుగుతాం. అది ఎన్టీ రామారావు గారి నినాదం. ఎన్టీ రామారావు గారు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మహిళలు బయట నుంచి మొట్టమొదటిసారిగా ఇంటి నుంచి బయటకు రావడం జరిగింది.
వీరికి వల్ల జిల్లా స్థాయిలో.
సందర్భంగా అదేవిధంగా పిఎం అజయ్ ఉన్నతికి సంబంధించినటువంటి కార్యక్రమం ద్వారా చెక్కులు పంపిణీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా.
వారి వారిని అందరినీ కూడా బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihas speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.